నమస్తే, మీరు చూస్తున్న News on Face. Welcome to the top nine news. పరస్పర విశ్వాసం, గౌరవం మరియు సున్నితత్వం ఆధారంగా మా దేశాల సంబంధాలను ముందుకు తీసుకెళ్లడానికి కట్టుబడి ఉన్నాము అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ తో సమావేశంలో పీఎం మోదీ ఈ మాటలు చెప్పుకొచ్చారు. ఇరు దేశాల మధ్య సంబంధాలను మరింత బలపరచడమే లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. బీహార్లో ఓటర్ల జాబితా స్పెషల్ సమ్మరీ రివిజన్పై కాంగ్రెస్ పార్టీ తీవ్ర విమర్శలు గుప్పించింది. పాట్నాలో మీడియాతో మాట్లాడిన సీనియర్ నేత పవన్ ఖేరా పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని అన్నారు. బూత్ లెవెల్ ఏజెంట్లు ఇచ్చిన ఎనభై తొమ్మిది లక్షల ఫిర్యాదును ఎన్నికల కమిషన్ పట్టించుకోలేదని ఆరోపించారు. సిర్ ప్రక్రియను మళ్లీ నిర్వహించాలని డిమాండ్ చేశారు. చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భేటీ అయ్యారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన టారిఫ్ల నేపథ్యంలో ఈ సమావేశానికి ప్రత్యేక ప్రాధాన్యం తీసుకువచ్చింది. దాదాపు ఏడేళ్ల తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చైనా పర్యటన చేపట్టడం విశేషంగా నిలిచింది. భారత్తో కలిసి ప్రపంచ శాంతి, శ్రేయస్సు కోసం కృషి చేస్తామని చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలవడం తనకు ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఇరు దేశాల ప్రజల శ్రేయస్సు కోసం సంబంధాల పునరుద్ధరణ బాధ్యతను భుజాన వేసుకున్నామని వెల్లడించారు. డ్రాగన్ ఏనుగు కలిసి రావడం సరైన నిర్ణయమని షీ జిన్పింగ్ స్పష్టం చేశారు. మాజీ తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కల్వకుంట్ల కాదు, కలవకూడదు అని విమర్శించారు. బీసీలు, ఓసీలు, ఎస్సీ, ఎస్టీలు, హిందువులు, మైనారిటీలు కలవకూడదని కేసీఆర్ అభిప్రాయమని చెప్పుకొచ్చారు. బీసీ బిల్లులను ఇప్పటికైనా ఏకగ్రీవంగా ఆమోదిస్తే కేంద్రంపై ఒత్తిడి తీసుకురావచ్చని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. రాహుల్ గాంధీ ఓట్ చోరీ అంటున్న తెలంగాణ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో పార్లమెంట్లో ఎందుకు మౌనం వహిస్తున్నారని కేటీఆర్ ప్రశ్నించారు. ఎంపీలు పార్లమెంట్లో గట్టిగా మాట్లాడకపోతే ఇక్కడ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో వాదించిన ప్రయోజనం ఏముంటుందని వ్యాఖ్యానించారు. బీసీలకు స్థానిక సంస్థలో ముప్పై ఏడు శాతం రిజర్వేషన్లను ఇవ్వాలని కేసీఆర్ బిల్లును పంపించారని కేటీఆర్ గుర్తు చేశారు. ఈ విషయాన్ని అసెంబ్లీలోనే సీఎం రేవంత్ రెడ్డి ఒప్పుకున్నారని కేటీఆర్ వ్యాఖ్యానించారు. మంత్రి నారా లోకేష్ కు మరో అరుదైన గౌరవం దక్కింది. ఆస్ట్రేలియా ప్రభుత్వం స్పెషల్ విజిట్స్ ప్రోగ్రాంలో పాల్గొవాలని ప్రత్యేక ఆహ్వానం పంపింది. ఢిల్లీలోని Australia high commissioner Philip Green ఈ మేరకు ఆహ్వాన లేఖను అందించారు. విద్య, IT రంగంలో ఏపీ చేపట్టిన సంస్కరణలను ప్రశంసించిన ఆస్ట్రేలియా ఈ పర్యటన ద్వారా నారా లోకేష్ కీలక నేతలు, నిపుణులు, వ్యాపారవేత్తలను కలుసుకునే అవకాశం ఉందని తెలిపింది. ఉపరాష్ట్రపతి ఎన్నికల నేపథ్యంలో మాజీ సీఎం వైఎస్ జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇండియా కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి ఫోన్ చేసి మద్దతు కోరగా ఇప్పటికే ఎన్డీఏ నేతలకు హామీ ఇచ్చామని తెలిపారు. సుదర్శన్ రెడ్డిని వ్యక్తిగతంగా గౌరవిస్తానని, అయితే ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉందని వైఎస్ జగన్ స్పష్టం చేశారు.
శ్రీరాంపూర్లో జరిగిన HMS జనరల్ బడి సమావేశంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను గౌరవ అధ్యక్షురాలిగా ఏకాగ్రీవంగా ఎన్నుకున్నారు. నాయిని నరసింహారెడ్డి తర్వాత ఈ పదవికి ఎన్నికైన రెండో బీఆర్ఎస్ నేతగా కల్వకుంట్ల కవిత నిలిచారు. సంఘం ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ ప్రతిపాదనను సభ్యులంతా సమర్థించారు. ములుగు జిల్లా గోవిందారపుపేటలో యూరియా కోసం రైతులు జాతీయ రహదారులపై రాస్తారోకో చేపట్టారు. వారం రోజులుగా తిరిగినా ఒక్క బస్తా యూరియా దొరకలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు రేపు మాపు అంటూ కాలం గడిపేస్తున్నారని రైతులు తీవ్రంగా విమర్శించారు. ఈ సందర్భంగా రోడ్పై కూర్చొని సీతక్క డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు.